హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అతడి ప్రశ్నకి షరియు కళ్ళలో నుంచి నీళ్లు తిరుగుతుంటే అదుపులో పెట్టుకుని తల అడ్డంగా ఊపి తల కిందికి దించుకొని, ఈ ఒక్కరోజు ప్లీజ్ నిత్య దగ్గర ఉంటా అని అంది. కబీర్ సరే నిత్యనే మన విల్లాకి తీసుకుని వెళ్దాం అని చిన్నగా స్మైల్తో అంటాడు. లేదు కబీర్, నేనే వెళ్తాను అని అంది. కబీర్ సీరియస్గా are you sure అని అంటాడు. షరియు అవును అన్నట్టుగా తలూపింది. కబీర్ దీర్ఘంగా శ్వాస తీసుకుని షర్యుకి దారి విడిచి వెళ్ళు అని చేయి చూపిస్తాడు. వెళ్తున్న షర్యుని చూసి, షర్యు రేపు మార్నింగ్ నేను పిక్ చేసుకోవడానికి రావాలా అని అడుగుతాడు. షర్యు అడ్డంగా తలూపి, అవసరం లేదు కబీర్ నేను అని ఆమె మాట పూర్తి చేసే లోపే రుద్ర, నేను క్యూటీను ఇప్పుడు డ్రాప్ చేస్తాను అండ్ అలాగే రేపు మార్నింగ్ కూడా నేనే పిక్ చేసుకుంటానులే కబీర్ అని అంటాడు. కబీర్ అనుమానంగా రుద్ర వైపు చూసి ఇంకేం మాట్లాడలేదు. రుద్ర ఇద్దరిని కారు ఎక్కించుకొని నిత్య ఉంటున్న ప్లేస్ దగ్గర ఆపాడు. అప్పటికే షరియు ఏడుస్తూ ఏడుస్తూ నిద్రలోకి జారుకుంది. రుద్ర షరియు వైపు చూస్తూ క్యూటీ జాగ్రత్త అని నిత్య వైపు చూసి అంటాడు. నిత్య మాట్లాడకుండా డోర్ ఓపెన్ చేసి వెళ్తుంటే రుద్రకి కోపం వచ్చి నిత్య చేయి పట్టి లాగేసరికి నిత్య కోపంగా రుద్ర వైపు చూస్తూ మౌనంగానే అతడికి చూపులు వేణు చూపిస్తూ ఆమె నోటిపై చెయ్యి ఆ ఫింగర్ పెట్టి కోపంగా ఉష్ రుద్ర వైపు చూసింది. నేను ఒక్క 5 నిమిషాల్లో వస్తాను అని చెప్పి షర్యుని నిద్రలేపి ఆమె రూమ్కి తీసుకుని వెళ్ళి, షర్యు బాస్తో చిన్న వర్క్ గురించి మాట్లాడొస్తాను, నువ్వు పడుకో అని ఆమెకు చెప్పేసి బ్లాంకెట్ కప్పి లైట్స్ ఆఫ్ చేసి స్లోగా డోర్ క్లోజ్ చేసింది. రుద్ర అసలు ఇది దీని గురించి ఏమనుకుంటుంది, నాకు చూపుడు వేలుని చూపిస్తుంది ఏంటి, ఇందాక కూడా అలానే ఎక్స్ట్రాలు చేస్తుంది, అంటే నన్నే నోరు మూసుకోమని చెప్తుందా, నేను దాన్ని బాస్ అనుకుంటుందా లేకపోతే పాలేరుని అనుకుంటుందా, చెప్తాను రానే దాని పని చెప్తానని అనుకుంటాడు రుద్ర. డోర్ క్లోజ్ చేసి కోపంగా కార్లో ఉన్న రుద్ర వైపు అడుగులు వేస్తూ హే దిగు అని కార్పై గట్టిగా కొట్టింది. రుద్ర కోపంగా దీనికి రేపటి నుంచి కంపెనీకి రాకూడదని అనుకుంటుంది, ఎంత పొగరు అని సీట్ బెల్ట్ తీసి హే ఏంటే కార్పై పొగరుగా కొడుతున్నావు అని అంటాడు. కావాల్సి వస్తే నిన్ను కూడా కొడతా జాగ్రత్త, మా షెర్యు మీ కంటికి ఎలా కనిపిస్తుందిరా ఆ అని అంటూ విరుచుకుపడింది. హే ఏంటే నన్నే రా అని అంటున్నావు? నిత్య కావాల్సి వస్తే బే అని కూడా అంటానురా, నువ్వు నన్నేంటే అని అన్నప్పుడు నేను నిన్నెందుకురా రా అని అనకూడదు, అయినా అసలు ఇదంతా కాదు, నా షెర్యు ముందు నాకు ఎవ్వరూ ఎక్కువ కాదు, మీరు దాని జీవితంలోనే గేమ్స్ ఆడుతున్నారేంట్రా? అది మీకు ఎలా కనిపిస్తుంది? ఒకప్పుడు షర్యును ఇప్పుడు షర్యును చూస్తే నాకే భయం వేస్తుంది. అంతలా మార్చేశారు దాన్ని. పులిలా ఉండేదిరా ఒకప్పుడు కాలేజ్లో. ఇప్పుడు దానిని ప్రాణంగా ప్రేమించిన వాళ్ళ నాన్నను దూరం చేసి కన్నీరును మిగులుస్తున్నారని కోపంలో ఎడాపెడా తిడుతూ విరుచుకుపడుతుంటే రుద్ర కోపంగా స్టాప్ అని అంటాడు. అయినా సరే నిత్య వాగుతూనే ఉంది. రుద్ర కోపంగా పక్కనే ఉన్న కారుపై పిడికిలు బిగించి షడప్ నిత్య అని గట్టిగా కొడతాడు. నిత్య వెంటనే సైలెంట్గా బిక్కముఖంలో రుద్ర వైపు చూస్తుంది. రుద్ర, నువ్వు నీ వైపు నుంచే కానీ ఒకసారి కూడా కబీర్ వైపు నుంచి ఏమైనా ఆలోచించావా? క్యూటీ అలా ఉండేది, ఇలా ఉండేది, మరి కబీర్ ఎలా ఉండేవాడు? కనీసం ఐడియా ఉందా నీకు? క్యూటీ కబీర్ను పెళ్లి చేసుకున్న తర్వాత తన నాన్న గురించి ఆలోచించే ఏడ్చేది. అది కూడా ఒక నెల లేకపోతే వారం రోజులలో ఏడ్చింది. కానీ కబీర్తో ఆమెకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ ఉన్నా అది రెండో రోజుకే సార్ట్ అవుట్ అయిపోయేది. ముందు ఫ్రెండ్గా నువ్వు అది తెలుసుకో. ఈరోజు నువ్వు ఈ ప్రాబ్లం చూసి ఇంతలా అవుతున్నావు కదా, చూడు ఇదే ప్రాబ్లం రేపటికి కబీర్ ఎలా సార్ట్ అవుట్ చేసుకుంటాడో. కానీ కబీర్ ఎలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్నాడో అనేది తెలుసా? నిత్య, కానీ కబీర్ సార్ వాళ్ళ నాన్న చెప్పారని షర్యుని పెళ్లి చేసుకుని ఇప్పుడు దాన్ని అని ఆమె మాట్లాడే లోపే రుద్ర తల పక్కకు తిప్పుకొని కబీర్ క్యూటీని ప్రేమిస్తున్నాడు అని నెమ్మదిగా అంటాడు. నిత్య కళ్ళు చిట్లిస్తూ ఏమన్నావు అని అంది. అవును, కబీర్ క్యూటీని ప్రేమిస్తున్నాడు, కానీ వాడికి అది అర్థం కావడం లేదు. నిత్య, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను కూడా షర్యుకి అలానే చెప్పి ఆమెకు లేని ఫీలింగ్స్ తెప్పించాను. మళ్ళీ ఇప్పుడు నువ్వు వచ్చి కొత్తగా అని ఆమె అంటుంటే, సీరియస్లీ నిత్య, నీకు నీ ఫ్రెండ్ గురించి అంతగా తెలిసినప్పుడు నాకు నా ఫ్రెండ్ గురించి ఆ మాత్రం తెలియదా అని అంటాడు. నిత్య మౌనంగా రుద్ర వైపు చూస్తుంటే, సరే రేపు నువ్వే చూడు, నీకు చూస్తేనే అర్థమైపోతుంది కబీర్ క్యూటీని ఎంత ప్రేమిస్తున్నా అని రుద్ర చెప్పేలోగానే నిత్య చెయ్యి అడ్డంగా పెట్టి, అదే నేను చూసి షర్యుతో అలా మాట్లాడేదాన్ని కానీ అని సైడ్ స్మైల్ ఇచ్చి ఇప్పుడు అది నా వలన ఇలా సఫర్ అయ్యింది అని అంది. రుద్ర, ఓకే నిత్య, మనిద్దరం వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తున్నాం కనుక ఒక అండర్స్టాండింగ్ పాయింట్కి వద్దాం. నిత్య కళ్ళు చిట్లిస్తూ కోపంగా ఏంటది అని అంది. రుద్ర, ముందు ఇద్దరం ఇద్దరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుకుందాం అని అంటే నిత్య ఇంకో వైపుకు చూస్తూ చెప్పండి అని అంది. రుద్ర అంత అవసరం లేదు అని వెటకారంగా అంటాడు. నిత్య వెంటనే కోపంగా చూస్తుంటే Rudra okay okay be cool, just kidding అని మన ఇద్దరం వాళ్ళిద్దరినీ ఇండియాకి వెళ్ళేలోపు ఒకరి మనసులో ఉన్న ఫీలింగ్ ఇంకొకరికి షేర్ చేసేలా చేయాలి, ఓకేనా అని అంటాడు. నిత్య దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, అసలు అది అయ్యే పనే అంటావా?
రుద్ర, ముందు మన ఇద్దరికీ ఆ నమ్మకం ఉండాలి, తర్వాత వాళ్ళిద్దరికీ ఆ నమ్మకం వస్తుంది అని అంటాడు. నిత్య చిన్నగా నవ్వి ఓకే డన్ అని అంది. Rudra, okay let's meet tomorrow morning అని అంటాడు. నిత్య బాయ్ చెప్పేసి షరియు పక్కకు చేరింది. నిత్య పక్కకు వచ్చిన వెంటనే షరియు నిత్యపై కాళ్ళు చేతులు వేసి, నిత్య నీకు విషయం చెప్పనా అని అంది. చెప్పు అని అంటూ షరియు వైపుకు తిరిగి నిత్య, నాకు అమ్మ లేదు కదా అని అంది. నిత్య కొంతసేపు మౌనంగా ఉండి తర్వాత హమ్ అని అంది. కానీ నీతో ఉన్న ప్రతిసారి నాకు అమ్మ గుర్తు రాదు నిత్య అని ఆమెను సైడ్ నుంచి హగ్ చేసుకుంది. ఆ మాటకి నిత్య కళ్ళు చిన్నగా చెమ్మగిల్లాయి. తర్వాత చిన్నగా షరియు భుజంపై కొట్టి పడుకో అని అంది. నేను కబీర్ ఇంట్లో ఒంటరిగా ఉన్నా అని అనిపించిన టైంకి స్వాతమ్మ వచ్చింది, అదే మా అత్తయ్య గారు, ఆవిడ కూడా దూరం వెళ్ళిపోయారు అని అంది. నిత్య మనసులో బాధగా అనిపిస్తుంటే షరియు ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అని అంది. షరియు, ఎవరికీ నేనంటే ఇష్టం లేదు నిత్య, నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతే అని మాట పూర్తి చేసేలోపే నిత్య కళ్ళలో నుంచి నీళ్లు తిరుగుతుంటే, అసలు ముందు నేను వెళ్ళాలి కదా, నేనెప్పుడూ నిన్ను వదిలి వెళ్ళను, పడుకో అని షరియుపై చేయి వేసింది. షరియు భయంతో నిత్యను గట్టిగా పట్టుకొని పడుకుంది. నిత్య, నీకు నేనున్న షరియు అని ఆమె వైపు చూస్తూ మనసులో అనుకుంది. ఇషిత, మనం జర్మనీకి వచ్చి కొంతసేపు అవుతుంది కానీ కబీర్ ఏ విల్లాలో స్టే చేస్తున్నాడో తెలుసుకోలేకపోతున్నా. How shame of you, నువ్వు మేనేజర్గా ఉండి వేస్ట్ అని తిడుతూ మేనేజర్, అది మేడం కపూర్ సార్ అది సీక్రెట్ అని అతడు చెప్తుంటే Ishita, shut your bloody mouth అని విసురుగా సమాధానం ఇచ్చి ఎవరికో కాల్ చేసి మాట్లాడిన తర్వాత మేనేజర్ వైపు చూస్తూ, మరిప్పుడు నాకు కబీర్ ఏ విల్లాలో ఉంటున్నాడో ఎలా తెలిసింది అని అతడిని తిట్టి, రేపు కబీర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనం విల్లా లోపలికి వెళ్ళాలి అని అంది. మేనేజర్, అది మేడం అని అంటుంటే, for the god sake security Kabir villa దగ్గర టైట్ అని మాత్రం చెప్పకు, we are going inside means we are, whatever you do I don't know, that's it, రేపు దాన్ని అంతు చూస్తా, I will kill her bloody అని స్టైల్గా చెప్పి చేతిలో ఉన్న కత్తిని యాపిల్కి పెట్టి ఆమె రూమ్కి వెళ్తుంది. కబీర్ విల్లాకి వచ్చి అలానే రెండు చేతులు చాపుకుని సోఫాపై కూలిపోయాడు. షరియు విల్లాలో లేదని తెలిసాక అసలు ఇంట్లోకే రావాలని అనిపించలేదు. ఖాళీగా ఉన్న విల్లాను చూస్తూ, ఏమైంది షరియుకి అంత సడన్గా, నా నుంచి ఎప్పుడూ దూరం వెళ్ళని షరియు ఇప్పుడు ఎందుకు ఇలా చేసింది అని మనసులో అనుకుంటూ బెడ్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వకుండానే బెడ్పై పడుకుని ఎప్పుడు షరియు పడుకునే ప్లేస్ వైపు దీనంగా చూశాడు. బెడ్ చుట్టూ తిరుగుతాడు నిద్రపోవడానికి ట్రై చేస్తూ, కానీ ఏదో వెలితిగా అనిపించి నిద్ర రావడం లేదు. కబీర్ సీరియస్గా బెడ్పై నుంచి లేచి What happen to me అని చిరాగ్గా లేచి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ స్టార్ట్ చేశాడు. ఖాళీగా ఉన్న రూమ్ను మధ్య మధ్యలో చూస్తూ మనసుకి వెలితిగా ఉంటే వర్క్ చేయాలని కూడా అనిపించదు. అలా ఏదో ఆలోచనలతో నిద్రపోకుండా వర్క్ స్టార్ట్ చేస్తూ మళ్ళీ ఆలోచనలతో వర్క్ ఆపుతూ ఉంటాడు. అలా టైం మొత్తాన్ని కాలక్షేపం చేస్తాడు. ఉదయం 5 గంటలు అవుతుంది. కానీ కబీర్ నిద్రపోకుండా వర్క్ చేస్తూ అలసటగా ఉంటే కిచెన్లోకి వెళ్ళి గ్రీన్ టీ పెట్టుకొని టీ మగ్ను ఒక చేతిలోకి తీసుకుని ఇంకో చేత్తో ప్యాకెట్లో ఉన్న మొబైల్ పట్టుకొని షరియు నంబర్ తీసి డయల్ చేయాలా వద్దా అనే ఆలోచనలో చిరాకుగా మొబైల్ పక్కకు పెడుతూ మళ్ళీ చేతిలోకి మొబైల్ తీసుకుని రుద్రకి డయల్ చేస్తాడు. Mobile phone caller ring tone వస్తుంటే చిరాగ్గా మొబైల్ పీక నొక్కి బ్లాంకెట్ చక్కగా కప్పుకొని పడుకుంటాడు రుద్ర. కబీర్ మళ్ళీ కాల్ చేస్తాడు. రుద్ర చిరాగ్గా కళ్ళు నులుముకుంటూ, ఇంత పొద్దున్నే ఎవడ్రా నిద్ర పాడలేదు లేకుండా తెగ ఫోన్ చేస్తున్నాడు అని గునుగుతూ కాలర్ నేమ్ చూస్తాడు. కబీర్ బడ్డీ అని నేమ్ చూసి, వీడేంటి ఇంత పొద్దున్నే, మా క్యూటీ ఇంట్లో లేదు కదా, ఒంటరిగా ఉండలేక కాల్ చేస్తున్నాడేమో అని మనసులో అనుకుంటూ నవ్వి కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. కబీర్ ముందు పలకరింపు లేకుండానే షరీకి ఏమైందిరా అని అడుగుతాడు. రుద్ర చెవి దగ్గర నుంచి మొబైల్ తీసుకుని, ఏంటి వీడు ఇంకా అదే ఆలోచిస్తున్నాడా అని అనుకుంటూ, ఏం లేదురా, వాళ్ళ ఫ్రెండ్ దగ్గరుండి చాలా రోజులైందని వెళ్ళింది అని అంటాడు. కబీర్, నేను ఎందుకు వెళ్ళింది అని అడగలేదు, తను బాధగా ఉంది ఏమైంది అని అడుగుతున్నాను అని అంటాడు. రుద్ర మొబైల్ నెత్తికేసి కొట్టుకుని నా బొందరా అని మనసులో అనుకుంటూ, క్యూటీకి ఏమైందో నాకెలా తెలుస్తుందిరా అని అంటాడు. రుద్ర, నా దగ్గర ఏది దాయాలని ట్రై చేయకు, ముఖ్యంగా అది షర్యు విషయంలో అని సీరియస్గా అంటాడు. రే అలా ఏం లేదురా, తనకి వాళ్ళ నాన్న చేసిన మోసం గుర్తొచ్చి బాధపడింది, అందుకే కంపెనీ కోసం నిత్య దగ్గరికి వెళ్ళింది అంతే అని సంజాయిషి ఇస్తూ చెప్పాడు రుద్ర. కబీర్ తలూపుతూ, సరే ఎంత దాయాలని అనుకుంటున్నావో అంతగా దాయి అని కోపంగా చెప్పి కాల్ కట్ చేస్తాడు. రుద్ర, అబ్బా వీళ్ళిద్దరినీ కలపాలని ట్రై చేస్తూ మధ్యలో నేను విలన్లా మారుతున్నాను అని అంటూ కబీర్కి కాల్ చేస్తాడు రుద్ర. కబీర్ కాల్ డిస్కనెక్ట్ చేస్తాడు. బా వీడొక్కడు అని మొబైల్ వైపు చూస్తూ ఏం చేయలేం అని మనసులో అనుకుంటూ సర్లే రేపు చూద్దాంలే అని మొబైల్ పక్కనే పెట్టి పడుకుంటాడు రుద్ర. కబీర్ బెడ్రూమ్కి వెళ్ళి అక్కడే ఉన్న షర్యు వస్తువుల వైపు దీనంగా చూస్తాడు. ఇంకా అక్కడే ఉంటే పిచ్చి పట్టేలా ఉంది అని అనిపించి కార్ కీస్ తీసుకుని సూర్యుడు ఉదయించకముందే ఆఫీస్కి వెళ్తాడు. మార్నింగ్ 7 గంటలు అవుతుంది. నిత్య షర్యును నిద్ర లేపింది. రాత్రంతా నిత్య పడుకున్న తర్వాత బాధగా అనిపించి ఏడవటం వల్ల షర్యుకి తల మొత్తం పట్టేసినట్లుగా ఉంది. వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చేసరికి నిత్య చేతిలో టిఫిన్ రెడీగా పట్టుకుని షర్యు కోసం వెయిట్ చేస్తూ ఉంది. షర్యు నవ్వుతూ నిత్య ముందు కూర్చొని నోరు తెరిచింది. నిత్య చిన్నగా స్మైల్ ఇస్తూ కనుబొమ్మలు ఎగిరేస్తూ, ఏంటి మేడం కాలేజ్ డేస్ గుర్తొస్తున్నాయా ఏంటి అలా నవ్వుతున్నావు అని అంది. షర్యు వెంటనే నిత్యను గట్టిగా హత్తుకొని you are the best friend in this world అని అంది. నిత్య మనసులో నవ్వుకుంటూ, పొగిడింది చాలు కానీ ముందు స్పీడ్గా రెడీ అవ్వు, my boss Rudra is waiting outside for you అని అంది. షర్యు అదేంటి అప్పుడే వచ్చేసారా అని అంది. నిత్య నిన్న రాత్రి మేము ఇంట్లో లేకపోవడంతో మీ హబ్బీ రాత్రి మొత్తం జాగార చేశారంట అని మనసులో అనుకుంటూ, ఈరోజు మాకు ఎర్లీగా మీటింగ్ ఉంది అందుకే వచ్చారు అని అంది. షర్యు నిత్యను పట్టుకుని, నిత్య నేను అప్పుడే ఇంటికి వెళ్ళను, మీరు మీటింగ్ కంప్లీట్ చేశాక వెళ్తా అని రిక్వెస్ట్గా ముఖం పెట్టి అంది షర్యు. నిత్య షర్యు భయాన్ని అర్థం చేసుకుని షర్యు చేతులపై చేయి వేసి, ఇలా ఎంతకాలం కబీర్ నుంచి తప్పించుకుని తిరుగుతావు షర్యు, ఎప్పుడో ఒకప్పుడు కబీర్ను నువ్వెలా అయినా ఫేస్ చేయాలి, అతడికి ఇష్టం లేకపోతేనేం, నువ్వైతే ఇష్టపడుతున్నావు కదా, మరేం నువ్వే ఒకప్పటి సూర్యవర్మ కూతురు షర్యులా ఉండి ఆలోచించు అని అంది. నిత్య మాటలకి ఏదో అంతగా ధైర్యం రాకపోయినా ఆమె చెప్పిన ఒక మాట మాత్రం షర్యుకి ధైర్యం ఇచ్చింది. అతడికి ఇష్టం లేకపోతేనేం, నువ్వైతే ఇష్టపడుతున్నావు కదా అని. ఇంతలో రుద్ర వెయిట్ చేస్తూ చేస్తూ ఇక వెయిట్ చేయలేక లోపలికి వస్తాడు. హే క్యూటీ గుడ్ మార్నింగ్ అని స్మైల్ ఇచ్చి విష్ చేస్తాడు రుద్ర. షర్యు కూడా చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ అని అంది. తర్వాత షర్యు నిత్యకి బాయ్ చెప్పేసి రుద్ర కారులో కూర్చుంది. ఇంకా జర్నీ మొత్తం లైబ్రరీలో సైలెంట్ మోడ్లో ఉన్నట్టుగా నిశ్శబ్దంగా ఉంది. రుద్ర ఏదైనా మాట్లాడడానికి ట్రై చేసినా ఏం లాభం లేకుండా పోయింది. రుద్ర షర్యును విల్లా దగ్గర దించేసి అటు నుంచి అటే వెళ్ళిపోతాడు. షర్యు ఇంట్లోకి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే ఆమె మదికి కబీర్ మాటలే చెవికి వినిపిస్తున్నాయి. హాల్లోకి అడుగుపెట్టిన వెంటనే అటు ఇటు తిరుగుతూ వర్క్ చేస్తున్న సర్వెంట్స్ కనిపిస్తారు. షర్యు రావడం గమనించిన సర్వెంట్స్ ఆమెకు వినయంగా ముందుకు వంగి విష్ చేస్తారు. షర్యు చిన్నగా స్మైల్ ఇచ్చి కబీర్ అని ఆమె అడిగే లోపే, మేడం సార్ ఈరోజు ఇంటికి రావడం లేట్ అవుతుందని అన్నారు, సో మీకు ఈరోజు కుకింగ్ అండ్ మీకేమైనా కావాలంటే మేమే చూసుకుంటామని చెప్పింది. అది విన్న షర్యుకి ఇక్కడ మనం ఉన్నన్ని రోజుల వంట నేనే చేస్తా అని కబీర్ మాటలు గుర్తొచ్చి ఆమెకు తెలియకుండానే చిన్నగా కళ్ళలోకి నీళ్లు చేరుతాయి. షర్యు మెట్లు పైకి ఎక్కుతూ, నాకు ఈరోజు ఏమీ వద్దు, ఈరోజు మీరెవరూ వంట చేయవలసిన అవసరం లేదు అని చెప్పింది. మేడం అని సర్వెంట్స్ చెప్పిన మాటలు కూడా వినకుండా పైకి వెళ్తుంది. ఎందుకు కబీర్, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, కొన్నిసార్లు ప్రేమగా కొన్నిసార్లు ఇలా మొండిగా అని అంటూ రూమ్ మొత్తం చూసి చిరాగ్గా అనిపించి హాల్లోకి వెళ్ళి టీవీ ఆన్ చేసి మూడ్ చేంజ్ కోసం కార్టూన్ పెట్టి చూస్తుంది.
డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్న ఇషిత మేనేజర్ వైపు చూస్తూ, పక్కాగా కబీర్ ఇంట్లో లేడు కదా అని అనుమానంగా అంది. ఆ ఎస్ మేడం, ఎర్లీ మార్నింగ్నే సార్ ఆఫీస్కి వెళ్ళారు అని అంటాడు. ఇషిత వెరీ నైస్ అని అంటూ సైడ్ స్మైల్ ఇచ్చి let's go అని హ్యారోగెంట్గా అని కార్ స్టార్ట్ చేసింది. ఇషిత విల్లా ఎంట్రన్స్ దగ్గరికి రాగానే సెక్యూరిటీ వాళ్ళు ఆమెను వినయంగా గేట్ ఓపెన్ చేశారు. అది చూసిన ఇషిత, వావ్ ఏం చెప్పావు, ఇంత రెస్పెక్ట్ఫుల్గా welcome చెప్తున్నారు అని అంది. మేనేజర్ చిన్నగా నవ్వి, అది వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మేడం, మిమ్మల్ని సారే ఇన్వైట్ చేసినట్లు అని అంటాడు. ఇషిత చిన్నగా నవ్వి బెటర్ ఇంప్రూవ్మెంట్ అని అంది. ఇప్పుడు దాని పని చెప్తా అని మనసులో అనుకుంటూ కార్ వెళ్ళి డైరెక్ట్గా విల్లా ఎంట్రన్స్ ముందు పార్క్ చేసింది. కార్ సౌండ్ విన్న షరియు కబీర్ వచ్చాడేమో అని ఆశగా చూస్తుంటే కార్లో నుంచి ఒక అమ్మాయి బయటికి రావడం చూసి అనుమానంగా అటువైపు చూస్తుంది. వచ్చింది ఇషిత అని గమనించి ఈమె ఎప్పుడు జర్మనీకి వచ్చింది అని మనసులో అనుకుంటూ ఎదురుగా స్టైల్గా ర్యాంప్ వాక్ చేసుకుని వస్తున్న ఇషితను చూసి నిల్చొని చిన్నగా స్మైల్ ఇచ్చింది. ఇషిత పొగరుగా నడుచుకుంటూ వెళ్ళి షర్యుకి ఎదురుగా కాళ్ళపై కాలు వేసి కూర్చుంది. షర్యు చిన్నగా నవ్వుతూ ఇషిత అని మాట్లాడుతుంటే ఇషిత చెయ్యి అడ్డుగా పెట్టి Ishita madam, call me Ishita madam అని అంది. షర్యుకి ఇషిత మాటలు కొంచెం ఇబ్బందిగా అనిపించిన ముఖంలో ఆ చిన్న స్మైల్ పోకుండానే అది ఇషిత మేడం, కబీర్ ఇప్పుడు ఇంట్లో లేడు అని చెప్తుంటే షరియు కబీర్ అని అంత చనువుగా కబీర్ గురించి మాట్లాడుతుంటే ఇషిత కోపంగా కళ్ళు మూసుకుని పిడికలు బిగించి shut up your blaster mouth అని కోపంగా అరిచి నిల్చుంది. షరియు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆశ్చర్యంగా ఇషిత వైపు చూస్తుంది. How dare you to call my Kabir with his name అని గట్టిగా అరిచింది. ఆమె అరుపులకి సర్వెంట్స్ అందరూ కిచెన్ నుంచి బయటకు వస్తారు. Ishita, call him with respect, call him sir, Kabir అని పిలిచే హక్కు నాకొక్కదానికే అని అంటూ కళ్ళు చుట్టూ తిప్పింది. టీవీలో కార్టూన్స్ చూసి నవ్వుతూ కబీర్ విల్లాలో ఉంటూ కార్టూన్స్ చూస్తున్నావా అని అంటూ కూర్చొని షర్యు వైపు చూసి వెళ్ళు, వెళ్ళి నాకు ఒక జ్యూస్ తీసుకునిరా వితౌట్ షుగర్ అని అంది. షర్యు సర్వెంట్స్ వైపు చూడగానే సర్వెంట్స్ స్పీడ్గా వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చి ఇషిత ముందు పెడతారు. ఇషిత కోపంగా ఆ జ్యూస్ షర్యు ముఖాన కొట్టి నేను నిన్ను అడిగాను అని అంది. అక్కడే ఉన్న గార్డ్స్ ముందుకొస్తుంటే షర్యు వాళ్ళకు వద్ది అని తలూపి ఆమె వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చి ఇషిత ముందు పెడుతుంది. ఇషిత ఆరోగెంట్గా స్మైల్ ఇచ్చి జ్యూస్ తీసుకుని సిప్ చేస్తూ క్లీన్ it అని ముందు పడిన జ్యూస్ వైపుకి చూపిస్తుంది. షర్యు ఇక అలానే నిల్చుంటే ఇషిత లాగి పెట్టొకటి షర్యు చెంపపై కొట్టి క్లీన్ చెయ్యు, ఏం చెప్పింది అర్థం కావడం లేదా అని అంది. షర్యుకి వెంటనే కళ్ళలోకి నీళ్ళు వస్తుంటే అదుపులో పెట్టుకొని నిల్చుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.